Praise the Lord. ఈరోజు ధ్యానం నిమిత్తమై గలతీలకు రాసిన పత్రిక నుండి మొదటి అధ్యాయం నుండి కొన్ని వచనాల్ని మనం ధ్యానం చేద్దాము. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము. గలతీలకు రాసిన పత్రికని అపోస్తలుడైన పౌలు గారు రాశారు. ఈయన రోమా ప్రావిన్స్ అయినటువంటి గలతీ అనేటువంటి రీజియన్లో ఉన్న కొన్ని సంఘాలని ఉద్దేశించి ఈ పత్రిక పౌలు గారు రాసినట్లుగా మనం చూస్తాం. పౌలు గారి యొక్క మిషనరీ జర్నీస్, ఫస్ట్ మిషనరీ జర్నీలో ఆ యొక్క ప్రాంతాలని ఆయన దర్శించటము, అక్కడ సువార్త చెప్పి అక్కడ సంఘాలని స్థాపించటం అన్నటువంటిది మనం చూస్తాము. ఆ తర్వాత ఈ పత్రిక ఆ యొక్క గలేషియన్ ప్రావిన్స్లో ఉన్నటువంటి సంఘాలని ఉద్దేశించి అంతియోకయ అయితేనేమి, ఐకోనియం, లుస్త్ర, దెర్బే అనేటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘాలకి ఈ యొక్క పౌలు గారు గలతీలో రాసిన పత్రికని రాశాడు అన్న విషయాన్ని మనం గమనిస్తాం. ఈయన సంఘాన్ని స్థాపించిన తర్వాత వాళ్ళు విశ్వాసంలో అభివృద్ధి చెందుతున్నటువంటి ఆ సందర్భంలో ఇంకా కొంతమంది వచ్చి వారికి వేరే రకమైనటువంటి విషయాలు చెప్పి నిజమైన సువార్త నుండి వారిని వెనక్కి తీసుకెళ్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో పౌలు గారు ఈ పత్రికని వారికి వ్రాసి వారిని కరెక్ట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. మిగతా పత్రికలు అన్నింటిలో కూడా పౌలు గారు ఆ యొక్క ఇంట్రొడక్షన్ విషయాన్ని చూసినట్లయితే ఎంతో సంతోషంగా వారిని అభినందిస్తూ రాసినట్లుగా మనం చూస్తాము. కానీ ఈ గలతీ పత్రిక విషయంలో మాత్రం ఆయన వారిని గద్దిస్తూ ఆ యొక్క టోన్ కొంచెం కఠినమైనటువంటి టోన్తో పౌలు గారు ఈ గలతీ పత్రికని వ్రాస్తూ ఉన్నట్లుగా మనం గమనిస్తుంటున్నాం. ఇందులో ముఖ్యంగా గలతీ పత్రిక అంతట్లో కూడా ముఖ్యంగా మూడు రకాలైనటువంటి విషయాల్ని మనం గమనిస్తాము. పౌలు గారు ఎక్కువగా వాటిని ప్రస్తావించడాన్ని మనం చూస్తాం. అందులో ధర్మశాస్త్రము అనే మాట ఎక్కువగా ఈ గలతీ పత్రికలో మనం చూస్తాము. రెండోది విశ్వాసము అనేటువంటి మాట కూడా పదే పదే పౌలు గారు ప్రస్తావించడాన్ని చూస్తాము. అంతేకాకుండా దేవుని యొక్క కృప, గ్రేస్ ఆఫ్ గాడ్ అనేటువంటి అంశం కూడా చాలా స్పష్టంగా అనేక సార్లు ఈ పత్రికలో పౌలు గారు ప్రస్తావించడాన్ని మనం గమనిస్తాం. ఎక్కువ సార్లు రిపీటెడ్గా కొన్ని అంశాలు లేదా పదాలు ఉన్నట్లయితే దాన్ని బట్టి ఆ యొక్క పత్రిక యొక్క ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకోవడానికి అవి మనకెంతో ఉపయోగపడతాయి అన్న విషయాన్ని మనం గమనించాలి. అంటే ధర్మశాస్త్రం వలన మనం దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడలేము, కానీ కేవలము విశ్వాసము ద్వారా, దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే దేవుని ఎదుట మనం నీతిమంతులుగా తీర్చబడతామన్న అంశాన్ని పౌలు గారు ఎంతో స్పష్టంగా ఇక్కడ ఈ గలతీ ఏరియాలో ఉన్నటువంటి ఆ ప్రావిన్స్లో ఉన్నటువంటి సంఘాలకి పౌలు గారు రాయడాన్ని మనం గమనిస్తుంటున్నాము. ఈయన ఈ యొక్క పౌలు గారు మనం గమనిస్తే థీమ్ ఆఫ్ this letter మనం గమనిస్తే, నేను ఇంతవరకు చెప్పినట్లుగా గ్రేస్ ఆఫ్ గాడ్ అనేటువంటి అంశం, దేవుని యొక్క కృప అనేటువంటి ఆ విషయాన్ని ఆయన ఎక్కువగా ఈ యొక్క పత్రికలో ప్రస్తావించడాన్ని మనం గమనిస్తుంటున్నాము. మనము మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నటువంటి మాట, మనుషుల మూలముగానైనను ఏ మనుషుని వలననైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తలుడుగా నియమింపబడిన పౌలను నేనును నాతో కూడా ఉన్న సహోదరులందరూ గలతీయాలో ఉన్న సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. మనం ఎఫెసీ పత్రికని చూసినట్లయితే ఎఫెసీ పట్టణంలోని సంఘానికి పౌలు గారు పత్రిక రాశాడు అని చూస్తాం. అదే ఫిలిప్పీ పత్రిక అనుకోండి, ఫిలిప్పీ అనేటువంటి పట్టణంలో ఉన్నటువంటి సంఘానికి పౌలు గారు పత్రిక రాసినట్లుగా మనం చూస్తాం. ఇది ఇక్కడ గలతీయాలో ఉన్న సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. అంటే ఒక సంఘము కాదు కానీ గలతీయా అనేటువంటి ఆ ప్రావిన్స్ లో ఉన్నటువంటి ఆ యొక్క రీజియన్లో ఒక స్టేట్ అనుకుందాం, అక్కడ ఉన్నటువంటి కొన్ని సంఘాలని ఉద్దేశించి పౌలు గారు ఈ పత్రిక వ్రాస్తూ ఉన్నట్లుగా మనం గమనిస్తాం. ఇందులో ఆయన ప్రారంభంలో చెప్తున్నటువంటి మాట గమనించినట్లయితే, మనుషుల మూలముగానైనను ఏ మనుషుని వలననైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తలుడుగా నియమింపబడిన పౌలను నేనును. పౌలు గారు తాను తన యొక్క అపోస్తలత్వాన్ని గురించి ఆయన ఇక్కడ మాట్లాడుతున్నాడని మనం గమనిస్తాం. మనకు తెలుసు, యేసు ప్రభు వారి యొక్క శిష్యులు అపోస్తలుడు 12 మంది ఉన్నట్లుగా మనం చూస్తాము. ఇస్కరియోతు యూదాని మనం పక్కన పెడితే ఇంకా 11 మంది ఉన్నారు. అయితే ఆ 11 మంది తర్వాత మత్తీయ అనేటువంటి ఇంకొక అపోస్తలుని పేతురు గారి సమక్షంలో అపోస్తలులంతా కలిసి ఎన్నుకున్నట్లుగా మనం చూస్తాం. అయితే ఒరిజినల్ 12 డిసైపుల్స్ ఎవరైతే ఉన్నారో, అపోస్తలులు ఎవరైతే ఉన్నారో వారు కాకుండా ఇక్కడ పౌలు గారు కూడా అపోస్తలుడుగా ఉన్నాడన్న విషయం మనకందరికి తెలిసిన విషయమే. అయితే ఆయన అపోస్తలుడుగా ఉండడానికి కారణం ఏంటంటే యేసు ప్రభు వారు ఆయనకి ప్రత్యక్షమయ్యి యేసు ప్రభు వారే ఒక ప్రత్యేకమైన పని కొరకు ఈ యొక్క పౌలు గారిని పంపించాడు అన్న విషయాన్ని మనము ఆ యొక్క అధ్యాయంలో చూస్తాము. అట్లే అపోస్తల కార్యముల గ్రంథంలో 9వ అధ్యాయంలో అయితేనేమి, 22వ అధ్యాయము, 26 అధ్యాయాల్లో పౌలు గారు ఎంతో స్పష్టంగా తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. అంటే ఎవరో ఆయన్ని అపాయింట్ చేయడం అనేటువంటిది కాదు, కానీ యేసు ప్రభు వారు ఆయనకి ప్రత్యక్షమై ఆయనకు దర్శన రూపంగా ఆయనతో మాట్లాడి ఆయనని అపోస్తలుడుగా అన్యజనుల కొరకు సువార్త ప్రకటించడం కొరకైన ఆ యొక్క రెస్పాన్సిబిలిటీని పౌలు గారికి యేసు ప్రభు వారి అప్పగించారు అన్న విషయాన్ని మనం గమనిస్తాము.
అదే విషయాన్ని ఆయన ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. అయితే ఎందుకు ఈ విషయాల్ని పౌలు గారు అక్కడ ప్రస్తావించాల్సిన పరిస్థితి ఏర్పడింది అని అంటే, కొంతమంది పౌలు గారి యొక్క అపోస్తలత్వాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వారు ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఆయన అపోస్తలుడు నిజమైనటువంటి అపోస్తలుడు కాదు అని కొంతమంది ఆయన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆయనకున్నటువంటి అథారిటీని యేసు ప్రభువారి ద్వారా ఆయన డైరెక్ట్ గా అపాయింట్ చేయబడినటువంటి అంశాన్ని గుర్తు చేస్తూ, నేను మనుషుల వలన కాదు కానీ మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలన, అట్లే యేసుక్రీస్తు వలన నేను అపోస్తలుడుగా నియమింపబడ్డాను అని పౌలు గారు ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నట్టుగా మనం గమనిస్తున్నాము. అపోస్తలుడు అంటే పంపబడినటువంటి వాడు, ఒక ప్రత్యేకమైన పని కొరకు పంపబడినటువంటి వ్యక్తిగా అపోస్తలులు ఉన్నారు అన్న విషయాన్ని మనం గమనిస్తాం. 12 మంది అపోస్తలులు దేవుడు వారిని అభిషేకించి ఆ సువార్త ప్రకటన నిమిత్తమై వారిని పంపించినట్లుగా మనం చూస్తాము. అయితే అన్యజనులకి సువార్త ప్రకటించడానికి పౌలు గారిని స్పెషల్ గా యేసు ప్రభువారు పంపించినటువంటి విషయాన్ని మనం అండర్స్టాండ్ చేసుకుంటాము. మూడో వచనాన్ని మనం గమనిస్తే, తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. పౌలు గారు రాసిన పత్రికలు అన్నిట్లో కూడా ఈ సాల్యుటేషన్ అనేటువంటిది మనం చూస్తాం. కృప, సమాధానము, ఈ రెండింటిని ఆయన పదే పదే ప్రతి పత్రికలో కూడా ఆయన తెలియజేస్తూ వారిని ఆ యొక్క గ్రీటింగ్స్ వాళ్ళకి తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. కృప, సమాధానం. దేవుని యొక్క కృప లేకుండా దేవుని యొక్క సమాధానము ఎవరికి కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆయన కృపను పొందినటువంటి మనము ఆయన సమాధానాన్ని కలిగిన వారుగా ఉంటాము అన్న విషయము మనం అండర్స్టాండ్ చేసుకుంటాం. ఈ రెండింటిని కలిపి ఆయన వారిని సంబోధిస్తూ లేదా వారికి గ్రీటింగ్స్ తెలియజేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని ఇక్కడ మనం గమనిస్తుంటున్నాము. ఆ విధంగానే మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఇక్కడ మనల్ని యేసు ప్రభువారు ఎన్నుకోవడంలో, ఏర్పాటు చేసుకోవడంలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాము. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము ఏం చేశారు ఆయన? క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. యేసు ప్రభువారు మనల్ని రక్షించడానికి ఉన్న ఉద్దేశము కేవలము ఆయన మనల్ని రక్షించడం అనేటువంటి అంశం ఒకటే కాదు. ఆయన మనల్ని ప్రస్తుత కాలంలో లేదా ప్రస్తుతపు దుష్ట కాలంలో నుండి విమోచింపవలెనని ఆయన ఏం చేశారు? మన పాపముల నిమిత్తమై తను తాను అప్పగించుకున్నటువంటి వారుగా యేసు ప్రభు వారు ఉన్నారన్న విషయాన్ని మనం గమనించాలి. దీన్నే మనం శాంక్టిఫికేషన్ అంటాం అన్నమాట. అంటే యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచినప్పటి నుండి యేసు ప్రభు వారి యొక్క రెండవ రాకడ వరకు లేదా మనం మరణించేంత వరకు మనలో ఈ పరిశుద్ధపరచబడేటువంటి ప్రక్రియ ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. దాన్నే దేవుని వాక్యం శాంక్టిఫికేషన్, పరిశుద్ధపరచబడుట అనేటువంటి అంశంగా దాన్ని మనం చూస్తాం. అంటే రక్షణ పొందినటువంటి మనము యేసు ప్రభువారి యందలి విశ్వాసంలో దినదినము అభివృద్ధి చెందవలసినటువంటి వారంగా, ఎదుగుతూ ఉండవలసినటువంటి వారంగా ఉండాలి. ఈ యొక్క దుష్ట లోకము నుండి ప్రతిరోజు దేవుని యొక్క కృప వలన, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం వలన మనము పరిశుద్ధతలో దినదినము అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళవలసినటువంటి వారముగా ఉన్నాము అన్న విషయాన్ని పౌలు గారు ఇక్కడ ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి మనల్ని విమోచించడానికి ఆయన ఏం చేశారు? మన పాపముల నిమిత్తమై తన్ను తాను అప్పగించుకొనెను. యేసు ప్రభువారు తన్ను తాను మన నిమిత్తమై మనల్ని విమోచించడం కొరకై యేసు ప్రభువారు మన కొరకు ఆయన బలి అయినటువంటి అంశాన్ని మనం గమనిస్తుంటున్నాం. కాబట్టి మనల్ని విమోచించటం అనేటువంటి ప్రక్రియ యేసు ప్రభువారు చేశారు. దుష్టత్వం నుండి మనల్ని తప్పించి, అంతేకాకుండా దినదినము మనం ప్రభువులో ఎదగడం కొరకైనటువంటి కృప ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. దానికి ఆయనకు మనం సహకరిస్తూ మనము ఆయన అనుగ్రహిస్తున్న ఈ కృప లేకపోతే ఈ యొక్క శాంక్టిఫికేషన్ అనే ప్రాసెస్లో మనము దినదినము ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఆరో వచనాన్ని మనం గమనిస్తే, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. ఇక్కడ ఇంకొక ఆయన ఈ పత్రిక రాయడంలో ఉన్న ఉద్దేశాన్ని ఇక్కడ నుండి ఆయన మొదలు పెడుతున్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగి పోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. ఈ యొక్క గలతీ సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులు ఒక ఇబ్బందిని వాళ్ళు ఎదుర్కొంటున్నారు అన్న విషయము ఈ యొక్క వచనాల ద్వారా మనం అర్థం చేసుకుంటాం. మనం గమనించినట్లయితే ఏంటి వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బంది ఏంటి అన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే మనము 2వ అధ్యాయము 4వ వచనంలో కూడా ఆ విషయాన్ని పౌలు గారు ప్రస్తావించడాన్ని మనం చూస్తాం. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్ర్యమును వేగు చూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది. అట్లే మనము 4వ అధ్యాయం 9వ వచనంలో కూడా పౌలు గారు ఈ యొక్క అంశాన్ని ఆయన తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. గలతీ పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం మనం చూస్తే, ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు కనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరుగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ విషయాల్ని కొంత నేను ఇక్కడ ప్రస్తావించడానికి ప్రయత్నం చేస్తాను. పౌలు గారు ఈ యొక్క సంఘాలు, గలతీ ప్రావిన్స్ లో ఉన్నటువంటి సంఘాలన్నిటికీ వెళ్ళి వాళ్ళకి ప్రభు అయిన యేసు ప్రభు వారిని గురించి తెలియజేసి ఆయన వేరే ప్రాంతాలకి వెళ్తూ ఈ విధంగా ఆయన సువార్త ప్రకటిస్తూ ఉండడాన్ని మనం గమనిస్తాం. పౌలు గారు సువార్త ప్రకటించి వెళ్ళిపోయిన తర్వాత యెరూషలేము నుండి కొంతమంది వ్యక్తులు వచ్చి వీళ్ళు పౌలు గారు చెప్పినటువంటి బోధ కాకుండా వేరే రకమైనటువంటి బోధ అక్కడ ఉన్నటువంటి విశ్వాసులకు చేశారన్న విషయాన్ని మనం గమనిస్తాం. ఎవరు వీళ్ళు, ఎందుకు ఈ విధంగా చేశారు అన్న విషయాన్ని మనం గమనించినట్లయితే వీరినే జ్యూడిఐజర్స్ అంటారు అనమాట. అంటే వీళ్ళు యూదులుగా ఉండి యేసు ప్రభు వారిని అంగీకరించినటువంటి వారు. వీళ్ళు రక్షణ పొందిన వారే. కాకపోతే వీరు రక్షణ పొందినటువంటి వారు అయినప్పటికీ కూడా ఇప్పుడు పౌలు గారు తిరుగుతున్న ఈ పట్టణాలన్నీ కూడా అన్యజనులకు సంబంధించినటువంటి పట్టణాలు. అన్యజనుల దగ్గరికి వెళ్ళి పౌలు గారు సువార్త ప్రకటించారు. వారు యేసు ప్రభు వారిని అంగీకరించారు. యేసు ప్రభు వారి యొక్క కృప వలన వాళ్ళు రక్షణ పొందారు. అయితే యూదులైనటువంటి వీరు, యూదులుగా ఉండి విశ్వాసులైనటువంటి వీరు ఆ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు యేసు ప్రభు వారిని మీరు విశ్వసించినంత మాత్రాన సరిపోదు, ఇంకా మీరు దానికి ఇంకా యాడ్ చేయాలి అని చెప్తూ వారికి మరిన్ని విషయాలు తెలియజేస్తూ సువార్తని తప్పుదోవ పట్టిస్తున్నట్లుగా మనం ఇక్కడ గమనిస్తుంటున్నాము. దీన్ని మనం అర్థం చేసుకోవడానికి ఇంకా అపోస్తుల కార్యాల గ్రంథంలో కొన్ని విషయాల్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయంలో ఈ యొక్క అంశాన్ని గురించి వ్రాయబడి ఉంది. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, కొందరు యూదయా నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే కాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి పని. మీరు యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచినంత మాత్రాన సరిపోదు అన్న తప్పుడు బోధని వాళ్ళు బోధిస్తున్నారు కదా. మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున ఏం చేయాలంట? సున్నతి పొందితేనే కానీ రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. ఈ విషయంలో పౌలు గారు, బర్నబా గారు, తర్వాత పేతురు వీళ్ళంతా కలిసి అక్కడ ఒక మీటింగ్ పెట్టుకొని ఆ చివరికి దాన్ని సాల్వ్ చేసినటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. 10వ వచనంలో మనం గమనించినట్లయితే, గనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మెడ మీద పెట్టి మీరెందుకు దేవుని శోధించుచున్నారు? ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము కదా, అలాగే వారును రక్షణ పొందుదురనెను. పేతురు గారు ఈ మాటలు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తాం. అంటే ఈ యొక్క ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నియమ నిబంధనలన్నీ పాటించాలి, మీరు సున్నతి పొందాలి, ఈ యొక్క ఆచార వ్యవహారాలు అన్నీ చేసినప్పుడు మాత్రమే మీరు రక్షణ పొందుతారు అనేటువంటి బోధ తప్పుడు బోధని వీళ్ళు ఆ యొక్క సంఘాలన్నింటిలో తిరిగి వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ వారిని తమ వైపుకు లాక్కోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మనం చూస్తాం. దాన్ని ఖండిస్తూ దాన్ని సరిచేస్తూ పౌలు గారు ఈ గలతీ పత్రిక అన్నటువంటిది రాయడాన్ని మనం గమనిస్తాం. యేసు ప్రభు వారి యొక్క కృప వలన మాత్రమే మనం రక్షణ పొందుతాం తప్ప ఇంకా వేరే ఏ రకమైనటువంటి ఈ యొక్క ఆచార వ్యవహారాల ద్వారా మనం రక్షణ పొందలేము అన్న విషయాన్ని పౌలు గారు ఎంతో స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తాము. అంటే యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచడం అనే ఆ యొక్క కార్యంతో పాటు దానికి మీరు ఏమి యాడ్ చేయాలని ప్రయత్నం చేసినా అది సువార్త కాదు అన్న విషయాన్ని స్పష్టంగా పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. ఈ రోజుల్లో కూడా చాలా మంది ఇలాంటి రకాలైనటువంటి బోధలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం. మీరు యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచితే సరిపోదు అని చెప్తూ ఇంకా మీరు అది చేయాలి, ఇది చేయాలి, అప్పుడు మీరు రక్షణ పొందుతారని తప్పుడు బోధలు చేస్తున్నటువంటి వ్యక్తుల్ని మనం ఈ రోజుల్లో కూడా చూస్తాము. కాబట్టి వీరి విషయంలో మనం ఎంతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వారముగా ఉన్నాం. రక్షణ అనేటువంటిది యేసు ప్రభు వారు తన కృప ద్వారా మనకు ఉచితముగా అనుగ్రహించేది మాత్రమే తప్ప అది మనం చేసే క్రియలని బట్టి, మంచి పనులను బట్టి మనం సాధించేది కాదు అన్న విషయాన్ని దేవుని వాక్యం ఎంతో మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి 6వ వచనం 7వ వచనంలో పౌలు గారు అదే విషయాన్ని చెబుతూ వారిని సరి చేయడానికి, వారు తిరిగి యూదులు చెప్పినటువంటి ఆ యొక్క మాటలు విని అటువైపు వెళుతూ ఉన్నటువంటి వారిని గద్దిస్తూ మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని వారికి సరైనటువంటి విషయాలు తెలియజేస్తూ పౌలు గారు ఈ పత్రిక రాసి ఉండడాన్ని మనం గమనిస్తున్నాం. క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి ఒక సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరుపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడగునుగాక. ఇప్పుడు పౌలు గారు ఏ సువార్త అయితే వాళ్ళకు తెలియజేశారో, ఏ సువార్తను నమ్మి వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచారో ఆ అంశాలు వాళ్ళు పక్కన పెట్టేసి యూదులైనటువంటి వీరు జ్యూడియైజర్స్ అనేటువంటి వాళ్ళు చెప్పిన మాటల్ని బట్టి వాళ్ళ డైరెక్షన్ లో వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితిని పౌలు గారు గమనించారు. కాబట్టి అది సువార్త కాదు, వీళ్ళు చేస్తున్నది తిరిగి పోవుట చూడగా, అంటే వాళ్ళు ఏ డైరెక్షన్ లో అయితే వెళ్తున్నారో పూర్తిగా దానికి ఆపోజిట్ డైరెక్షన్ లో వీళ్ళు వెనక్కి తిరిగి వెళ్తున్నటువంటి పరిస్థితిని పౌలు గారు గమనించి ఈ మాటలు వాళ్ళకి తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. అది వేరొక సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరుపగోరి మిమ్మల్ని కలవరపరచువారు కొందరున్నారు. సువార్త ఒకటే, కాబట్టి వీళ్ళు చెప్పేటువంటి సువార్త కాదు. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ వారిని హెచ్చరిస్తూ ఈ పత్రిక వ్రాయడాన్ని మనం గమనిస్తున్నాం. ఇంకా ఇక్కడ ఎంతో కఠినమైనటువంటి మాటని పౌలు గారు వాడుతూ ఉండడాన్ని మనం గమనిస్తాం. ఎందుకంటే అది వాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే లేదంటే వీరు ప్రభువు యొక్క కృప నుండి వేరై తప్పిపోయి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇంత గట్టిగా పౌలు గారు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నట్లుగా మనం చూస్తాం. మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడు అగునుగాక. అనాథమా అనేటువంటి మాట ఇక్కడ గ్రీక్ లో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అంటే వారు శాపానికి లోనైనటువంటి వారు, వారు నరకానికి వెళ్ళవలసిన వారు అని పౌలు గారు స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. అంటే యేసు ప్రభు వారు మనకు అనుగ్రహించినటువంటి సువార్త, ఆయన కృప ద్వారా మనం పొందినటువంటి రక్షణ, అది కరెక్ట్. వేరే ఇతరులు ఎవరైనా దానికి విరోధంగా లేదా దానికి యాడ్ చేస్తూ ఏమైనా చెప్పినట్లయితే అది సువార్త అవ్వదు అన్న విషయాన్ని మనం గమనించాలి. పరలోకం నుండి ఒక దూత వచ్చి మీకు వేరే అంశాలు ఏవైనా చెప్పినట్లయితే, ఇప్పుడు ఆల్రెడీ పౌలు గారు వాళ్ళకు తెలియజేసిన సువార్తతో ఆ దేవుని దూత చెప్పిన విషయాలు కాంట్రడిక్ట్ అవుతూ ఉన్నట్లయితే, అవి వ్యతిరేకంగా ఉన్నట్లయితే వాటిని ఎట్టి పరిస్థితుల్లో మనం అంగీకరించకూడదు అన్న విషయాన్ని మనం గమనించాలి. నేను ఇంతవరకే చెప్పాను, చాలా మంది ఈ రోజుల్లో కూడా మీరు యేసు ప్రభు వారిని విశ్వసిస్తే సరిపోదు అని ఎవరైనా చెప్తే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసు ప్రభు వారి యొక్క కృప వలన మాత్రమే మనం రక్షణ పొందుతున్నాం తప్ప మనము సొంతంగా సంపాదించుకుండేది, కష్టపడి సంపాదించుకుండేది కాదు రక్షణ అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అందుకే పౌలు గారు ఎంతో కఠినంగా ఈ మాటలు వాళ్ళకు తెలియజేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. 9-10 వచనాలు మనం గమనిస్తే, మేము ఇది వరకు చెప్పిన ప్రకారము ఇప్పుడు మరలా చెప్పుచున్నాము, మీరు అంగీకరించిన సువార్త కాక మరి ఒకటి ఎవడైనను మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడగునుగాక. అంటే ఇక్కడ శాపగ్రస్తుడు అనేటువంటి మాట నేను ఇంతవరకు చెప్పినట్లుగా అనాథమా అనేటువంటి వర్డ్ అంటే they are నరకానికి వాళ్ళు సిద్ధపరచబడిన వాళ్ళు, వాళ్ళు దేవుని నుండి దూరపరచబడినటువంటి వారు అనేటువంటి అర్థంతో పౌలు గారు ఇక్కడ మాట్లాడుతుండడాన్ని మనం గమనిస్తాం. అంటే దేవుని యొక్క బోధ నుండి, దేవుని యొక్క ఉచితముగా కృప ద్వారా అనుగ్రహించబడుతున్న రక్షణ నుండి ప్రజల్ని ఎవరైతే మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు శాపగ్రస్తులు, వారు నరకానికి వెళ్ళవలసినటువంటి వారు అన్న విషయాన్ని ఇక్కడ ఆయన కఠినంగా తెలియజేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాము.
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోదును. వీళ్ళు పౌలు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఈ యొక్క యూదులైనటువంటి వారిని సంతోషపరచడం కొరకై మీరు ధర్మశాస్త్రానికి లోబడవలసిందే, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆ యొక్క ఆజ్ఞలకు మీరు లోబడాలి, అంతేకాదు మీరు సున్నతి ఆచారాన్ని పాటించాలి. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకు తెలియజేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తుంటున్నాము. ఈ విషయాలన్నీ చెప్పడం ద్వారా వారు తమ పెద్దలైనటువంటి వారిని సంతోష పెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. అయితే పౌలు గారు ఆ విధమైనటువంటి విషయాలు తెలియజేయడం లేదు. నేను ఒకవేళ వారిని సంతోష పెట్టాలనుకుంటే నేను క్రీస్తు కొరకు ఇంత శ్రమ పడాల్సినటువంటి అవసరత, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరత లేదు. ప్రభు నాకు ఏ విషయాలైతే తెలియజేశారో దాన్ని నేను మీకు తెలియజేస్తున్నానని ఎంతో స్పష్టంగా పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తుంటున్నాం. లీగలిజం అనేటువంటి మాట, లీగలిజం, యూదులు వాళ్ళు లీగలిజంకి లోబడి వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఇవి చేయాలి, ఇవి చేయాలి, ఇవి చేయాలి, ఇవి చేయడం ద్వారా మాత్రమే మీరు రక్షణ పొందుతారు అనేటువంటి ఆ లీగలిస్టిక్ టర్మ్స్ ని వాళ్ళు ఉపయోగిస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే పౌలు గారు ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నారు, దేవుని కృప ద్వారా మాత్రమే మనం రక్షణ పొందుతామన్న విషయాన్ని ఇక్కడ పౌలు గారు ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. ఇదే అంశాన్ని ముందున్నటువంటి అధ్యాయాల్లో ఇంకొంత వివరంగా అబ్రహాము గారిని ఆయన చూపించి ఇంకా చాలా వివరంగా ఈ యొక్క అంశాలు తెలియజేయడాన్ని మనం చూస్తాము. నీతిమంతుడు విశ్వాసం వలన మాత్రమే మనం దేవుని సన్నిధిలో నిర్దోషులుగా, నీతిమంతులుగా తీర్చబడతామన్న అంశాన్ని ఎంతో స్పష్టంగా, డీటెయిల్ గా పౌలు గారు మిగతా అధ్యాయాలు ఆయన తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. ముందున్న అధ్యాయాలు మనం చదువుతున్నప్పుడు వాటిని నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు మనం చదివిన భాగంలో ఈ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనల్ని ప్రస్తుతపు కాలపు దుష్టత్వం నుండి విమోచించడం కొరకై ఆయన తన్ను తాను మన కొరకు అప్పగించుకున్నటువంటి వారుగా యేసు ప్రభు వారు ఉన్నారన్న విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తుంటున్నాను. అంతేకాదు, యేసు ప్రభు వారి యొక్క కృప ద్వారా మాత్రమే మనం ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాము, ఉచితముగా రక్షణ పొందుతున్నాం అన్న విషయాన్ని నేను ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దానికి మించినటువంటిది అంటే యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచడం మాత్రం సరిపోదు అని ఎవరైనా చెప్పినట్లయితే అది సరైన బోధ కాదు. దాని నుండి మనం దూరంగా వెళ్ళాలి అన్న అంశాన్ని పౌలు గారు ఎంతో స్పష్టంగా తెలియజేయడాన్ని నేను మీకు ఈ సమయంలో జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఇంకా మీరు ఎవరైనా యేసు ప్రభు వారిని అంగీకరించకపోతే మీరు యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచడం ద్వారా మీరు ఉచితముగా ఈ కృపని మీరు పొందగలుగుతారన్న విషయాన్ని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. ప్రభువా, నేను మీ యందు విశ్వాసం ఉంచుతున్నాను. నీవు నా కొరకు సిలువలో మరణించావని, పాతిపెట్టబడి తిరిగి లేచావని నేను నమ్ముతున్నాను. ప్రభువా, నన్ను క్షమించు.
నన్ను నీ బిడ్డగా చేసుకో అని మీరు ప్రార్థన చేసినట్లయితే ఉచితంగా యేసు ప్రభువారు తన కృపను బట్టి మిమ్మల్ని రక్షించి మీకు నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అన్న విషయాన్ని ప్రేమతో మీకు నేను మనవి చేస్తున్నాను. ఆ విధంగా చేయడానికి దేవుడు తన కృప వింటున్న మీకు అందరికీ అనుగ్రహించునుగాక. Thank you. Praise the Lord.